పాయం పాయముదారదేశిక కృపాధారా సుధారాగిరాం గాయం గాయమశేష సద్గురు యశో గాథా గాథాశ్రియా ధ్యాయం ధ్యాయమనంతబోధక కృతా ఆజ్ఞా ఉపజ్ఞాశ్రుతే హాయం హాయమబోధమద్వయకృతోత్సేధం ప్రబోధం రజే. జ్ఞానేన రాంశమథ కర్కశ తర్కఖండే సింహాంశమేకమపి తద్వివిధం సమర్చ్య తేన స్వయం తదభవద్ గురురాజయోగాత్ శ్రీమండలీక గురుమండనమాశ్రితోహం. వివాహ ప్రకరణం. వధువుకి అనేక విధములుగా వరుడు బోధ చేస్తూ సప్తపదిలో అనేక విషయాలు అతను మాట్లాడాడు. ఆ సందర్భంగా కొన్ని మంత్రాలు, కొన్ని భావాలు మనం విచారణ చేసి చూసినట్టయితే, సఖా సప్తపదాభవ సఖాయౌ సప్తపదా బభూవ సఖ్యంతే గమేయగం సఖ్యాత్తే మాయోషం సఖ్యాన్మే మాయోష్ఠాః అని అన్నాడండి. మన ఉభయులకి సఖ్యం ఏర్పడింది, ఎన్నడూ కూడా విడదీయకూడనటువంటి సఖ్యం మనిద్దరిది అన్నాడు. తర్వాత మాట్లాడుతూ సమయావ సంకల్పావహై అన్నాడండి. మన ఉభయులం కూడాను సంకల్పాలు చేయాలి. ఏది కర్తవ్యమో, ఏది శాస్త్ర సమ్మతమో, దేనివల్ల మనకి శ్రేయస్సు ఏర్పడుతుందో దాన్ని మనం సంకల్పం చేయాలి. మనిద్దరం కూడాను సంప్రియో అన్యోన్య ప్రీతియుక్తంగా ఉండాలి. రోచిష్ణు మన ఉభయులకి కూడాను పరస్పర ఆశ్రయంలో మనిద్దరం కూడా ఎంతో అన్యోన్యంగా మెలుగు మెలుగుతూ ఉండాలి అని అన్నాడు. తర్వాత సంప్రియు రోచిష్ణు సుమనసి ఇషమూర్జమభిసంవసానౌ అనే మాటల్లో బలము, ఆహారము, మనం ఈ రెండింటినీ కూడాను తగు తగు రీతిలో వీటిని మనం సేవిస్తూ ఉంటూ ఉండాలి అని అన్నాడు. అంటే సహజంగా ఆహార పదార్థములు తీసుకోవడం అనేటటువంటిది అందరికీ సర్వసాధారణమైనటువంటి మాట. ఆకలి తీరాలి కదండి. మానవులకి ఆకలి ఎలాంటిదంటే అది ఒక శత్రువు. క్షుత్ఖలు వై మనుష్యస్య భ్రాతృవ్యః అని అంటుంది వేదం. మానవులకి క్షుత్ అనేటటువంటిది శత్రువు. ఆ శత్రువుని నివారణ చేయటం కోసమని కాస్త ఆహారం వేసుకోవాలి. అది శంకరాచార్యులు వారు ఓ ప్రసంగంలో మాట్లాడుతూ వారు కూడా ఏమన్నారంటే, ఆయన భిక్షౌషధం భుజ్యతాం అన్నారు.
భిక్ష అనేది మందుగా తీసుకోండి అని అన్నారు ఆయన. స్వాద్వన్నతు యాచ్యతాం విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతాం. స్వాద్వన్నం మంచి పరమాన్నాలతో పిండి వంటలతో అన్నాన్ని మనకు లభించాలి అని కోరికతో ప్రత్యేకంగా యాచించి అన్నం తినమోక చాలా తప్పు అన్నాడు. అన్నం యాచించకూడదు తెలియలా. విధివశాత్ ప్రాప్తేన సంతుష్యతామన్నారు ఆయన. విధి బల విధిబలం వలన ఏది ప్రాప్తిస్తే దాన్ని నువ్వు ఆహారంగా తీసుకుంటూ ఉండు. కాలం గడపటం కోసమని, శరీరయాత్ర నడవటం కోసమని, శరీరం నిలవటం కోసమని, పైన ధర్మానుష్ఠానాల కోసమని శరీరం నిలవాలి కనుక అందువలన ఆ రకమైనటువంటి భావాలతో అందువలనే మనం ఆహారాన్ని ఆహారార్థం కర్మ కుర్యాద నింద్యం యోగ వాసిష్టం మాట్లాడుతూ ఉంటుంది. ఆహారార్థం కర్మ కుర్యాద నింద్యం, ఆహారం కోసమని అనిందితమైన కర్మ చేయి, నిందితమైన కర్మ చేయొద్దు. ఆహారార్థం కర్మ కుర్యాద నింద్యం కుర్యాదాహారం ప్రాణ సంరక్షణార్థం. ఆహారం ఎందుకు తీసుకుంటున్నావు అంటే ప్రాణ సంరక్షణ కోసమని. ఆహారం లేకపోతే ప్రాణాలు పోతాయి. ప్రాణాసంధార్యాస్తత్వజిజ్ఞాసనార్థం, ప్రాణాలను ఎందుకోసం నిలుపుకుంటున్నావు అంటే తత్వజిజ్ఞాస, పరమాత్మ స్వస్వరూప సాక్షాత్కారం కొరకు. తత్వం జిజ్ఞాస్యం ఏన భూయోను దుఃఖం, అటువంటి జ్ఞానం కలిగినట్టయితే మళ్ళీ తిరిగి మానవుడికి ఇంకా దుఃఖం అంటూ ఉండదు కదా అని అంటూ ఈ ప్రణాళికంతా యోగవాసిష్టం చెప్పింది. ఈ రకంగా అతను కూడా అంటున్నాడు ఈ భార్యతో వధువుతో మాట్లాడుతూ, ఓ వధువు, ఇషమూర్జమభిసంవసానవు, మన ఉభయలం కూడాను అన్నం బలం వీటన్నిటి మనం సేవిస్తూ ఉంటూ ఉండాలి. అలాగా సం సంవసానవు, మన ఉభయలం కూడా ఎలా ఉండాలి అంటే అభిసంవసానవు అంటే ఈ వీటన్నిటిని కూడాను మనం అనుభవిస్తూ ఉంటూ ఉండడం. సన్నౌ మనాగుం శిసంవ్రతాసము చిత్తాన్యాకరం, మన మనస్సులున్నాయే ఈ రెండూ కూడాను అవి ఎప్పుడూ కూడాను ఈ యోగ్యమైనటువంటి భావాలను ఆలోచించేవిగా మనకు ఉండాలి అనే అభిప్రాయం పడుతున్నాడు. సన్నౌ మనాగుంసి. అయితే ఇక్కడ మనాగుంసి అనేటటువంటి మాట బహువచనంలో పెట్టాడు. మంత్రంలో అలా కనపడుతోంది. మాట్లాడుకునే వాళ్ళిద్దరు ఎవరు అంటే వధూవరులు ఇద్దరే. ద్వివచనం ఉండాలి, మనసి అని ఉండవలసి ఉంటుండగా మనాంసి అని ఉంది. మరి ఎలా కుదురుతుందండి అని ప్రశ్న. అంటే అప్పుడు మన మనస్సులలో వృత్తి భేదాలు ఉంటాయి కనుక ఒక్కొక్క మనిషి అనేక రకములైనటువంటి ఆలోచనలు చేస్తూ ఉంటూ ఉంటాడు. ఆ వృత్తుల్ని ఆ వృత్తులు అనంతంగా ఉంటాయి. ఒక క్షణకాలంలో, రెండు క్షణాల్లో, ఒక రోజుకి అనేక వృత్తులు కలుగుతూ ఉంటూ ఉంటాయి.
అవన్నీ దృష్టిలో పెట్టుకున్నట్టయితే బహువచనం కుదురుతుంది అని సమాధానం కూడా చెప్పారు. మనందరం కూడాను ఆ రకమైనటువంటి మనోవ్యాపారాలు అంటే అనేక రకాల ఆలోచనలు ప్రయత్నాలు మనలో ఉంటూ ఉంటాయి కదా. అవన్నీ యోగ్యమైనటువంటి విషయాలుగా ఉండాలి కానీ నిషిద్ధమైనటువంటి విషయాల పట్ల ఆలోచనలు కానీ నిర్ణయాలు కానీ ఉండకూడదు. అలాగే సంవ్రత సముచిత్తాన్యాకరం, సంవ్రత అన్నాడండి. ఓ వధువా, మనం మంచి వ్రతాలు, యోగ్యమైనటువంటి శాస్త్రీయమైనటువంటి దేవతానుగ్రహం కలిగేటటువంటి వ్రతాలన్నీ మనం చేయాలి, తెలిసిందా? అటువంటి మనం అవాభ్యాం కర్మాణి కర్తవ్యాన్ని ప్రజాశ్చ ఉత్పాదయితవ్యా అని సంకల్పంలోనే మొట్టమొదట్లోనే చెప్పాను నేను. మనిద్దరం కలిసి ఎన్నో వ్రతాలు చేయవలసి ఉంటాము అనేటటువంటి విషయాన్ని ధర్మాచరణం మనం తప్పకుండా చేయాలన్నమాట. సముచిత్తాన్యాకరం అని ఒక మాట అన్నాడు. చిత్తశబ్దాన్ని కూడా ప్రయోగించాడు. ఓ వధువు అంటే బాహ్యేంద్రియములు నిరోధించి అవి వాటిని పరమాత్మపరంగా చేయటం, అదే కాకుండా మానసికమైనటువంటి వృత్తుల్ని కూడాను నిరాకరించి మనం అవి పరమాత్మపరంగా చేయటం, ఇవన్నీ కూడాను తప్పకుండా ఆచరిస్తూ ఉండాలి అని వాళ్ళు ఉభయులు కూడాను చేసిన ఆలోచనలు ఇవన్నీ కూడాను ఇలా ఉన్నాయన్నమాట. తర్వాత మాట్లాడుతూ సాత్వమస్య మూహమ మూహమస్మి సాత్వంజౌరహం పృథివీత్వగం రేతోహగం రేతో భృత్వం మనోహమస్మి వాక్త్వగం సామాహమస్మి త్వగం సామామను వ్రతాభవ పుగుంసే పుత్రాయ వేత్తవై శ్రియై పుత్రాయ వేత్తవైహి సూనృతే. ఆమెతో అంటున్నాడు, నువ్వు సా ఏమయ్యా ఏమిటి నువ్వు సా అంటున్నావేమిటి అంటే సాత్వం, నువ్వు ఋగ్వేదమై ఉన్నావు, రుక్కై ఉన్నావు అన్నాడు. సా అంటే అది స్త్రీలింగంలో వాడినటువంటి శబ్దం, అంటే నువ్వు రుక్కు. సాత్వమసి త్వం సాసి, నువ్వు రుక్కై ఉన్నావు. అమోహమస్మి, నేను అమహ అంటే సామవేదమై ఉన్నాను నేనన్నాడు. అంటే సామాహమస్మి త్వగం సామామను వ్రతాభవ అంటే నేను సామవేదమై ఉన్నాను, నువ్వు రుక్కై ఉన్నావు అన్నాడు. అంటే రుక్కుని ఆశ్రయించుకుని సామగానం జరుగుతుందన్నమాట. ఇప్పుడు రథంతర సామం, అలాగే బృహద్రథంతర వైరూప వైరాజ శాక్వర రైవత మొదలైనటువంటి సామాలు ఉన్నాయి. వీటిని మనం ఉచ్చరించేటప్పుడు ఆ ఆ సామగానం మనం చేయవలసి వచ్చినప్పుడు ఆ గానానికి ఆధారం ఏమిటంటే ఆ రుక్కులే. ఆ రుక్కులు ఉంటే ఆ రుక్కుల మీద మనం గానం చేస్తారు, సామగానం చేస్తారు.
అందువలన రుక్కు ఆశ్రయం, దాని మీద గానం జరుగుతూ ఉంటూ ఉంటుంది. కాబట్టి ఆ రుగ్రూపంగా రుక్స్వరూపంగా నువ్వున్నావు, నిన్ను ఆశ్రయించుకున్నటువంటి సామగాన రూపంలో నేనున్నాను. సాత్వమస్య మోహమ మోహమస్మి అని ఈ మాటలు దాంట్లో మాట్లాడాడు. అంటే ఏమిటి దీంట్లో రహస్యం ఏమిటంటే రుక్కుని విడిచిపెట్టే సామం ఉండదు అని అర్థం అనమాట. సామగానం చేయాలి అన్నట్టయితే ఒకవేళ లౌకిక సామం ఉందనుకోండి, సంగీతం ఉందనుకోండి, అది ఎవరో ఒకానొక మహాత్ములు రచించినటువంటి పద్యాలు. అంటే మరి అనేక మంది ఈ లోకంలో ఈ సంగీత విద్వాంసులకి ఆధారంగా చాలామంది పద్యాలు రచించి ఇస్తారు కదండి. ఆ పద్యాలను ఆధారంగా చేసుకుని వాళ్ళు దాని మీద సంగీతం పాడతారు. అట్లా అది లోకంలో ఉండే సంగతి. ఆ లోకంలో ఉన్న సంగీతానికి కూడాను పద్యాలు శ్లోకాలు కారణాలే కదా. అవి లేనిదే వాళ్ళకు కూడా ఆ సంగీతం చెప్పడం కుదరదు, పాడటం కుదరదు. వాళ్ళందరూ పాట కచేరీలు చాలా చేస్తూ ఉంటూ ఉంటారు. వాటికన్నింటికి ప్రాచీనంగా చాలామంది మహాత్ములు రచించినటువంటి పద్యాలు శ్లోకాలు వాళ్ళకి ఆధారం. మనకు వేదాల్లో సామగానం చేయాల్సి వచ్చినట్టయితే మంత్రాలు రుక్కులు ఆధారం అన్నమాట దానికి అర్థం. అంచేత అటువంటి రుక్కు నువ్వు, నేను సామన్ నేను అని చెప్పుకున్నాడు. సాత్వంజౌరహం పృథివీత్వం, నేను ద్యులోకము నువ్వు పృథివీలోకము అని అన్నాడండి. అంటే పృథివీలోకం అంటే ఇది పంట పండే చోటు, ద్యులోకం అంటే వర్షం కురిపించే చోటు. అది పైన ఉంటుంది, ఇది కింద ఉంటుంది కనుక ఈ రకమైనటువంటి సంబంధం మన ఇద్దరికి కూడా ఇలా ఉంటుంది అనే అభిప్రాయాన్ని వ్యక్తపరిచాడు. రేతోహగుం రేతో భృక్తం, నేను రేతస్వరూపుణ్ణి, నువ్వు రేతస్సును గ్రహించేదానివి నువ్వు అని అన్నాడు. పురుషుడు రేతస్సే కదా ప్రధానంగా కావాల్సినటువంటిది స్త్రీకి. రేతోహగుం రేతో భృక్తం మనోహమస్మి వాక్త్వం అని అన్నాడండి. నువ్వేమో వాక్, నేనేమో మనస్సు. ఎందుకంటే వాక్ శబ్దం స్త్రీలింగం, అందుకోసమని నువ్వు వాక్ వాక్ రూపంగా ఉంటావు నువ్వు, నేను మనోరూపంగా ఉంటాను. మనస్సు సంకల్పం చేస్తుంది, వాక్కు తర్వాత మాట్లాడుతుంది. ఈ మనోవాక్కులలో ఇద్దరిలో కల్లా ఎవరు గొప్పవాళ్ళు అంటే వీళ్ళిద్దరు కూడా ఒకప్పుడు దెబ్బలాడుకున్నారని వేదాల్లో కథలు ఉన్నాయి. నే గొప్ప అంటే నే గొప్ప, వాక్ అంటుంది నేను చాలా గొప్పదాన్ని అని గర్విస్తూ ఉంటుంది. మనస్సు అంటుంది నేను నాకంటే గొప్పవాళ్ళు ఎవరు లేరని ఇదంటుందండి. ఇద్దరు కొట్టుకుని ప్రజాపతి గారి దగ్గరికి వెళ్ళారట. ఆయన చెప్పాలిగా తీర్పు. అక్కడి నుంచి వాక్చ మనశ్చార్తి ఏతాం అహం దేవేభ్యో హవ్యం వహామీతి వాగబ్రవీత్ అహం దేవేభ్య ఇతి మనః.
అనుకున్నాయట ఇవి. ఈ రెండు కూడాను యుద్ధాలు చేసుకుని పేచీపడి కొట్టుకుని తిట్టుకుని వీళ్ళిద్దరు కూడాను నే గొప్ప అంటే నే గొప్ప అనుకుని తేలక ప్రజాపతి దగ్గరికి వెళ్ళారట వీళ్ళిద్దరు. ప్రజాపతిం ప్రశ్నమే యాతాం వాక్చ మనశ్చార్తీయేతాం అహం దేవేభ్యో హవ్యం వహామీతి వాగబ్రవీత్. నేనే గొప్పండి, అహం దేవేభ్య ఇతి మనస్తౌ ప్రజాపతిం ప్రశ్నమే తాగుంసో బ్రవీత్. వెళ్ళిన తర్వాత ఏమిటి వచ్చారని అడిగాట ఆయన. ఏం లేదండి, మా వివాదం ఏర్పడింది, ఎవరు గొప్ప తేలటం లేదు, తమ ద్వారా నిర్ణయించుకుందామని మేము వచ్చాము అని చెప్పారట. సో బ్రవీత్ ప్రజాపతిర్దూతీరేవస్తం మనసోసి. ఓ వాక్, నువ్వు ఎక్కువగా అనవసరంగా వాగుతున్నావు, నువ్వు మనస్సుకి ఒక దూతవి. దూత్యసి త్వం, హే వాక్ త్వం దూత్యసి, నువ్వు దూతవై ఉన్నావు. ప్రజాపతిర్దూతీరేవ త్వం మనసోసి, ఎందుకంటే యద్ధి మనసాధ్యాయతి తద్వాచా వదతీతి, మనసు ఏ రకంగా ఆలోచిస్తుందో ఆ మాటలే వాక్కు మాట్లాడుతుంది. మనస్సు కనుక వా నిర్ణయించకపోయినట్టయితే, అది ఆలోచన సక్రమంగా చేసినట్టయితే అది ఏ దాని ఆలోచన బట్టే మాటలు పెట్టి వస్తూ ఉంటూ ఉంటాయి. ఆలోచన లేనిదే రావు కదా. అందువల్ల మన ఇద్దరం కూడాను అలాగా మనస్సు నేనై ఉన్నాను, వాక్కు నువ్వై ఉన్నావు అని కూడా అన్నాడనమాట. తర్వాత మాట్లాడుతూ మనోహమస్మి వాక్త్వం సామాహమస్మి త్వగం సామామను వ్రతాభవ. నువ్వు రుక్కై ఉన్నావు, నేను సామమై ఉన్నాను. సామామనువ్రతాభవ, నువ్వు ఆ రకంగా నువ్వు నన్ను అనుసరిస్తూ ఉండాలి సుమా అని. పుగుంసే పుత్రాయ వేత్తవై, పుగుంసే పుత్రాయ, పురుష సంతానం కావాలి మన ఇద్దరికి కూడాను, అందుకోసం నువ్వు నన్ను అనుసరించాల్సిందేను, అనుసరించక తప్పదు కదా. శ్రీపుత్రాయ వేత్తవ ఏహి సూనృతే, ఓ సూనృతే అని ఓ సంబోధన, ఓ వధువు, మంచి వాక్కు కలిగినటువంటి అబద్ధమాడక యథార్థంగా మాట్లాడేటటువంటి ఓ వధువా అని కూడా అభిప్రాయం దాంట్లో మనకు కనపడుతోందన్నమాట. అంచేత ఐశ్వర్యం కోసమని వీళ్ళిద్దరూ కూడాను ఎంతైనా సంతా సంపాదించగలరు, ఎంతైనా వాళ్ళు సాధించగలరు, ఎన్నైనా వాళ్ళు చేయగలరు అన్నమాట. అలాంటి భావాలన్నీ కూడాను దీంట్లో కనపడుతున్నాయి. ఈ రకంగా వధూవరులు ఉభయులు కూడాను వాళ్ళు సప్తపది మొదలైనటువంటి విధానాలలో వాళ్ళ వాళ్ళ అభిప్రాయాలు మంత్రములు చెప్పిన ప్రకారంగా దేవతానుగ్రహం ద్వారా మనకి ఈ రకమైనటువంటి వివాహ బంధం ఏర్పడుతోంది అని ఇవన్నీ కూడాను జరిగినాయండి. ఆ తర్వాత కొన్ని కొన్ని హోమాలు కూడా చేస్తాడు. దీంట్లో ప్రధానంగా వధువుకి దైవయోగం అని మనం చెప్పచ్చు. ఇంచుమించుగా ఈ మంత్రార్థ విచారణ మనం చేసి చూసినట్లయితే ఆ దైవం దైవయోగం ఈమెకి ఎలా ఉంది ఏమిటి అనేటటువంటి మాటలు దీంట్లో స్పష్టంగా మనకు కనపడుతున్నాయి.
కాక ఇంకొక రహస్యం కూడాను, ఇంతవరకు వివాహానికి ముందు కన్యగా కన్యకగా ఉండిపోయింది ఆవిడ. కన్యకగా ఉన్నప్పుడు కొన్ని వ్రతాలు చేస్తుందన్నమాట. చూడండి, వివాహంలో కూడా గౌరీ వ్రతం అని మనం చేయిస్తుంటాం, గౌరీ పూజ. అంతకుముందు కూడాను భాగవతంలో చూసినట్లయితే కృష్ణ పరమాత్మని భర్తగా నిర్ణయించుకున్నటువంటి గోపికలు వాళ్ళు కాత్యాయని వ్రతం చేశారు అని మనకి దాంట్లో కనపడుతుందన్నమాట. అలాంటి వ్రతాలు వివాహానికి ముందు చాలా చాలా ఉండి ఉంటాయి, చాలామంది అన్నీ చేస్తూ ఉంటూ ఉంటారు. ఆ వ్రతాలన్నింటినీ కూడా ఈ పైన ఆమె విడిచిపెట్టేస్తుంది. కారణం ఏమిటంటే వివాహమైందిగా, భర్తతో యోగం వచ్చింది కదా, ఇంకా ఈ యోగం కోసమే కదా ఆ కర్మలన్నీ చేసింది, ఆ వ్రతాలన్నీ చేసింది. కాబట్టి ఇంకా ఈ యోగం వచ్చిన తర్వాత ఇంకా వ్రతాలు అనవసరం. కన్యలా పితృభ్యో యతీపతి లోకం అవదీక్షామదాస్థస్వాహ అనేటటువంటి మంత్రంలో మాట్లాడుతున్నాడండి. కన్యలా పితృభ్యో యతీపతి లోకం, ఈ కన్యక పతిలోకం పితృభ్యో పతిలోకం యతి, ఈ రోజున తండ్రి గృహం నుండి ఈ రోజున భర్తృగృహాన్ని గురించి వెడుతోందయ్యా. అంటే ఇక్కడ విడిచిపెట్టి విడిచిపెట్టేసింది, అక్కడి నుంచి వెడుతోందన్నమాట దానికి అర్థం. సహజంగా ఇంతకాలం పితృగృహంలో ఉంది, ఇప్పుడు వాళ్ళు ఈమెను ఇతనికిచ్చి వివాహం చేశారు, ఇక్కడి నుంచి బయలుదేరుతుంది. ఈ విషయంలో శాకుంతల నాటకంలో కాళిదాసు చాలా సుందరంగా గొప్పగా రాశాడు. ఆయన ఏది రాసినా చాలా బాగా రాస్తాడు మహానుభావుడు. కణ్వ మహర్షి యొక్క ఆశ్రమం, కణ్వ మహర్షి ఆయన మహర్షి కదండి, తపస్సు చేసుకుంటూ ఉంటాడు. ఎక్కడో దేనికో సమిధలకో పుష్పాలకో వెళ్ళినప్పుడు ఒక పక్షి ఒక శిశువుని కాపాడుతున్నట్టుగా చూశాడు ఆయన. చూసి తీసుకొచ్చి పెంచాడండి. ఆ అమ్మాయికి శకుంతల అని పేరెట్టాడు. శకుంతం అంటే పక్షి అని దానికి అర్థం అనమాట. ఆ పక్షి రెక్కలు చాచి కాపాడుతోంది ఆ బిడ్డని. వాడితో అయ్యో ఎవరో ఏమిటో తెలియదే అని తీసుకొచ్చి పెంచాడు. ఎంత అప్సర స్త్రీ కుమార్తెది. మేనకాకి విశ్వామిత్ర మహర్షికి కలిగినటువంటి శక్తి మామూలు వస్తువు కాదు, చాలా విలువైనటువంటి స్త్రీ అన్నమాట దానికి అర్థం. పెంచి పెద్దదాన్ని చేశాడు. తర్వాత వివాహం చేద్దామని అనుకున్నాడు. అనుకోకుండా దుష్యంత మహారాజు గారితో గాంధర్వ వివాహం జరిగింది. మహాయోగం, చాలా గొప్ప రాజాధిరాజు చక్రవర్తి అయినా ఆ తర్వాత ఆమెను వివాహాన్ని అయిన తర్వాత వాళ్ళు మళ్ళీ దుష్యంత మహారాజు గారి ఇంటికి పంపించే సందర్భంలో అంటాడు, యాస్యత్యద్య శకుంతలేతి హృదయం సంస్పృష్టముత్కంఠయ అంతస్తంభిత బాష్పవృత్తి కలుషశ్చింతా జడం దర్శనం వైక్లభ్యం మమతావదీదృశమహో స్నేహాదరణ్యౌకసాం పీడ్యంతే గృహిణి కథన్ను తనయా విశ్లేష దుఃఖైర్నవై.
అని ఒక నాలుగు శ్లోకాలు ఉంటాయండి. ఆశ్చర్యకరంగా చెప్తాడు ఆయన. ఏం చెప్పినా చాలా అందంగా మాట్లాడతాడు కాళిదాసు. ఆయన కవిత్వం లాంటి కవిత్వం ఎక్కడుంటుందండి ప్రపంచంలో. అంటాడు ఆయన, యాస్యత్యజ్య శకుంతలేతి, ఈ రోజున శకుంతల ఇటు నన్ను విడిచిపెట్టేసేసి భర్తృగృహానికి వెడుతోంది. ఇప్పటిదాకా స్నేహాదరణ్యం కసామన్నాడండి. వాళ్ళు ఎలాంటివంటే ఎలాంటి వాళ్ళంటే అరణ్యాల్లో ఉన్న చెట్లు పొట్లు వీటితోనే స్నేహం పాపం వాళ్ళకి. ఎందుకంటే వాళ్ళతో కలిసిమెలిసి ఉంటారు. ఆ ఆ వృక్షాధిష్టాన దేవతలు ఉంటారు చూసారా, అవి ఎన్నో పండ్లు ఇస్తూ ఉంటూ ఉంటాయి. అదే వాళ్ళకి ఆహారం, అంతకంటే వేరే ఆహారం తీసుకోరు. అలాగే ఆ సమిధలు తీసుకువచ్చి అగ్నిదేవుడికి వచ్చి హోమాలు చేస్తూ ఉంటారు, తపస్సు చేసుకుంటూ ఉంటారు. అక్కడే కొన్ని నదులు ఉంటాయి, లేకపోతే కొన్ని చెరువులు లాంటి గుంటలు ఉంటాయి. వాటల్లో ఉన్న నీళ్ళల్లో స్నానం చేసి అక్కడే ఆ నీళ్లు తీసుకొచ్చి దాంతో కాలం గడుపుకుంటూ ఉంటారు. అంటే వాళ్ళకంతా అరణ్యంలోనే ఆ నీళ్లు వాటతో స్నేహం అన్నమాట. వృక్షాలతో నీళ్లతో వాటతో స్నేహంగా ఉంటూ ఉంటారు. మనలాగా ఇలా మహానగరాల్లో ఉండకూడదు కదా. అసలు జ్ఞానిని వాడు నగరంలో ఉండకూడదని మనకి అరుణపాఠం కూడా చెబుతుంది. నైతమృషం విదిత్వా నగరం ప్రవిశేత్ యది ప్రవిశేత్ మిథౌ చరిత్వా ప్రవిశేత్ అని చెబుతుంది అరుణపాఠం. కాబట్టి నగరాల్లో మన జ్ఞాని వాడు ఉండకూడదు అసలు. అది ఏకాంతంగా అరణ్యాల్లో ఉండాలి అనేటటువంటి సిద్ధాంతాలు అన్నమాట. అటువంటి అంటూ ఉంటాడు, ఈ వృక్షాలన్నీ కూడాను దుఃఖిస్తున్నాయి ఈ రోజున. నాబోటి వాళ్ళకే అరణ్యవాసం చేస్తూ తపస్సు చేసుకునేటువంటి మాకే మన పిల్ల ఇంట్లోంచి పెడుతోంది అని అంటే దుఃఖంగా ఉంది అంటే, గృహస్థాశ్రమంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు కన్యకను వివాహం చేసి అత్తారింటికి పిల్లని పంపించేటప్పుడు వాళ్ళెంత దుఃఖపడతారో పాపం అని అంటాడు మహాకవి కాళిదాసు. అలాగే ఇప్పుడు ఈవిడ కన్యలా పితృభ్యో యతీపతి లోకం, పతిలోకానికి పెడుతోంది. ఈ కన్యకాత్వం కన్యావ్రతాలు చేసింది నిన్నటిదాకాను, ఆ వ్రతాలన్నీ విడిచిపెట్టేసిందండి. అవదీక్షామదాస్థస్వాహ, ఆ వ్రతాలన్నీ కూడాను చేసి ఆ దీక్షని ఈ రకంగా విడిచిపెట్టేస్తోంది కదా అని ఈ మాటలన్నీ మాట్లాడతాడనమాట. తరువాత ప్రేతో ముంచాతి నాముతస్సు బద్ధామముతస్కరతు యథేయమింద్రమీఢ్వస్సు పుత్రా సుభగాసతి అని అంటాడండి. ఈమె పతిగృహాన్ని పెడుతోంది అంటే పితృగృహాన్ని పూర్తిగా విడిచిపెట్టచ్చు, కానీ విడిచిపెడుతుంది, శాంతం విడిచిపెట్టకూడదు. ఎప్పుడైనా మళ్ళీ వచ్చే అవకాశాలు ఉంటూ ఉంటాయి. కానీ అలాగా పితృగృహాన్ని విడిచిపెట్టినట్టుగా పతిగృహాన్ని కూడా విడిచిపెట్టడానికి అవకాశం లేదు. ఇంకా అక్కడ ఉండవలసినటువంటి స్త్రీయే కానీ మళ్ళీ మన దగ్గరికి వచ్చి ఇక్కడే ఉండిపోతాను అనే సిద్ధాంతం ఉందే, అది చాలా పొరపాటు సిద్ధాంతం. అలాంటిది ఎవరూ అంగీకరించరు. అలాంటిది కాదు కదా. ప్రేతో ముంచ, ఇక్కడి నుంచి మాత్రం ప్రకర్షేణ ముంచ, ఈ పితృగృహాన్ని నువ్వు బాగా విడిచిపెట్టేసి పర్వాలేదమ్మా, ఇక్కడ ఎందుకు ఇంకా నువ్వు. నాముత సుబద్ధ మముతస్కరతు, కానీ అముత సుబద్ధాం, ఆ ఇంట్లో మాత్రం చిరజీవిగా నువ్వు స్థిరమైపోయి ఉండాలి అక్కడ నువ్వు.
అక్కడే నీకు జీవితం అంతా గడపవలసినటువంటి చోటు అదే అని ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడుతున్నాడు అనమాట. యథేయమింద్రమేఢ్వస్సు పుత్రా సుభగాసతి. ఆ తర్వాత మాట్లాడుతూ ఇంకో మాట అన్నాడు. హే ఇంద్రా అని దేవేంద్రుడితో ప్రార్థన చేస్తున్నాడండి. ఏది చెప్పినా దేవతలతో చెప్పుకుంటూనే ఉంటాం అడుగడుగునా కూడా. ఈ వివాహ సందర్భ విషయంలో మనకు అడుగడుగునా కూడా దేవతలతోనే సంబంధం. ఆయన మేఢ్వహ అని ఒక విశేషణం. హే ఇంద్రా, నువ్వు త్వం మేఢ్వహ అంటే వర్షేణ సేక్త అన్నమాట. వర్షాన్ని కురిపించి భూమండలాన్ని అంతటినీ కూడా నువ్వు తడిపేటటువంటి వాడివి. ఇంద్ర, ఈ స్థావర జంగమాత్మకమైన ప్రపంచకం అంతా కూడా తమ కృపా పరిపూర్ణ వర్షధారాభిషిక్తం ఉన్నాడంతే అండి. ఆయన యొక్క అనుగ్రహమే ఆ వర్షధారలు అలా పడుతున్నాయి అంటే అది దేవేంద్రుడి యొక్క అనుగ్రహంతో పడుతున్నాయి అన్నమాట దానికి అర్థం. జగత్తంతా కూడా తడిసిపోతోంది వర్షాకాలం, దానివలన చె చెరువులు నిండిపోతున్నాయి, నదులు నిండిపోతున్నాయి. తద్వారా క్షేత్రాలన్నీ కూడాను సస్యశ్యామలంగా అభివృద్ధి చెందడానికి దా దోహప దోహదపడుతోంది ఈ వర్షం. అలాంటి వాడివి కదా నీవు. ఇమాం వధూం పితృకులాత్ ప్రముంచాసి. అలాంటి పరిస్థితుల్లో దేవేంద్ర, పితృగృహం నుంచి ఈమెను నువ్వు తీసుకురా, మా ఇంట్లోకి నువ్వు అప్పచెప్పు, ఆ బాధ్యత నువ్వు తీసుకోవయ్యా. నువ్వు తీసుకుంటే అందంగా ఉంటుంది, నువ్వు దేవతా రాట్టువి కనుక నీవు అధికారం ఉంది కదా, అంచేత భర్తానుగ్రహం పరిపూర్ణంగా ఆవిడకి పరిపూర్ణంగా ఉండాలి. యథేయమేంద్రమేఢ్వస్సు పుత్రా సుభగాసతి. ఈమె ఇక్కడికి వచ్చిన తర్వాత సుభగా సుపుత్రాచ యథా స్యాత్ తథాత్వం కురు అని దేవేంద్రుడి గురించి మాట్లాడుతున్నాడు. మంచి సౌభాగ్యోపేతంగాను అంటే భర్తృ యొక్క సౌభాగ్యం పరిపూర్ణంగా ఆమెకు లభించాలి. సుపుత్రాచ మంచి సంతానం కూడా ఆమె పొందాలి. అలాంటిదిగా ఇక్కడ ఉండేటట్టుగా నువ్వు చూడవలసింది అని ఈ రకమైనటువంటి ప్రార్థనలన్నీ చెప్పుకుంటున్నాడు. అది దేవేంద్రుడితో కూడా చెప్పుకుంటున్నాడు ఈ మాటలు. తర్వాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, ఇమాంతమింద్రమీఢ్వస్సు పుత్రాగుం సుభగాం కృణు దశాస్యాం పుత్రానాథేహి పతిమేకాదశం కృధి. దేవేంద్ర, ఈమెను సుపుత్రురాలు మంచి సత్సంతాన సౌభాగ్యం కలదానిగాను ఇంకా అనేక రకములైనటువంటి సౌభాగ్యం ఆమె పొందేటట్టుగా నువ్వు చూడు. కనీసం పది మంది సంతానం అండి. అస్యాం దశపుత్రాన్ ఆధేహి అన్నాడండి. ఈమె యందు పది మంది కుమారులను కలిగేటట్టుగా నువ్వు చూడు. పతిమేకాదశంకృతి, నేను ఒకణ్ణి, మొత్తం పదకొండు అవుతాం. అంటే ఇంట్లో పదకొండు మంది ఉంటారు. పిల్లలు పది మంది, భర్త ఒకడు, పదకొండు.
తాను తనకి వీళ్ళందరూ కూడాను ముఖ్యులే అన్నమాట దానికి అర్థం. ఆ రకంగా అనుగ్రహించవయ్యా. ఏష్టవ్యా బహవః పుత్ర యజ్జేకోపి గయాం వ్రజేతు అన్నారు. గరుడ పురాణం కూడా ఇలాగే చెబుతుంది. అంటే ప్రాచీన కాలంలో చాలామంది సంతానం ఉండాలి అనే అభిప్రాయాన్ని వాళ్ళు వ్యక్తపరిచేవాళ్ళు. యజ్జేకోపి గయాం వ్రజేతు, ఏడో ఒక్కడైనా గయాశ్రాద్ధం చేస్తాడు అని వాళ్ళందరూ చాలా అనుకునేవాళ్ళండి. అందువలన ఏష్టవ్యా బహవః పుత్రాహ అని బహుసంతానాన్ని వాళ్ళు కాంక్షించటం అనేటటువంటిది పూర్వకాలంలో జరుగుతూ ఉండేది. కానీ రాను రాను అది క్షీణించిపోయింది. ఆ భావాలు ఎవరిలోనూ లేవు. సరే, ఎందుకు జరుగుతుందో అది యుగధర్మం అనుకుంటాం. సరే, చూద్దాం ఆ విషయం. అంచేత దీంట్లో ఆయన ఇమాంతుమింద్రమేఢ్వస్సు పుత్రాగుం సుభగాం కృణు దశాస్యాం పుత్రానాథేహి పతిమేకాదశంకృధి. ఈ రకంగా పదకొండు మంది ఇంట్లో మగ మగవాళ్ళు సంతానం ఉండి మరి అందరితో నువ్వు ఎంతో గొప్పగా ఆనందంగా ఉండేటట్టుగా నువ్వు ఉండవలసింది. ఆ రకమైన పరిస్థితిని దేవేంద్రుడు ఈమెకు సమకూర్చుగాక అని ఈ రకమైనటువంటి ప్రార్థనలన్నీ కూడాను ఆ వరుడు దేవేంద్రుడితో చెప్పుకుని చేస్తున్నాడు. తరువాత మంత్రంలో మాట్లాడుతూ అంటాడు, అగ్నిరైతు ప్రథమో దేవతా నాగుంసోస్యై ప్రజాం ముంచతు మృత్యుపాశాత్ తదయగం రాజా వరుణోనుమన్యతాం యథేయగ్స్త్రీ పౌత్రమఘన్నరోదాతు అని అంటాడండి. అగ్నిదేవుడండి చాలా ముఖ్యం మనకండు అండి. అగ్నిరైతు ప్రథమో దేవతానాం, దేవతలలో కల్లా మొట్టమొదటివాడు అగ్నేనండి. మనకు vedas కూడా అగ్నిరగ్రే ప్రథమో దేవతానాం అని అంటూ ఎప్పుడూ వర్ణిస్తూ ఉంటూ ఉంటాయండి. అసలు ఆయనకున్న ప్రాముఖ్యం ఇంకెవరికీ లేవు. ఎందుకంటే ఏ దేవతకు మనం ఆవిర్భాగాలు ఇవ్వాలన్నా ఈయన ద్వారా పంపించాల్సిందే. ఆయన అంత విశ్వాసపాత్రుడు. వాళ్ళందరూ ఒప్పుకున్న విషయం అది. ఈయన కావాలని అడిగింది కాదు, దేవతలందరూ కూడాను ఆయన్నే నిర్ణయించారు. నువ్వే ప్రధానంగా హవిస్సులను తీసుకొచ్చేవాడివయ్యా, నీ మీద మాకు విశ్వాసం ఉందయ్యా అని దేవతలందరూ కూడాను అంగీకరించారు. అందువలన అందరిలో కల్లా ఆయనకే ప్రాముఖ్యం కనపడుతోంది. ఆయన సోస్యై ప్రజాముంచుతు మృత్యుపాశాతు బా అసలు అనుకోకూడదు. ఏమి అది అగ్నిదేవుడు ఈమెకు కలిగినటువంటి సంతానాన్ని మృత్యుపాశం లేకుండా చూడమని ప్రార్థిస్తున్నాడండి పిల్లవాడు వరుడు. అంటే సంతానానికి ఎప్పుడు ఎప్పుడు ఎన్నడూ ఎక్కడా కూడా ఎప్పుడు మృత్యుపాశం రాకూడదు. మృత్యువు పాశం వేసి తీసుకుపోతాడండి. అలాగా వరుణదేవత కూడా అంతే, అతను కూడా పాశం వేసి తీసుకుపడతాడు.
అదే దాని గురించే మనవై మనకి కొన్ని మంత్రాలు చెబుతుంటూ ఉంటాయి. బహువై పుర బహువైరాజన్యో నృతం కరోతి ఉపజామ్యై హరతే జనాతి బ్రాహ్మణం వదచ్చ నృతం అనృతే ఖలు వై క్రియమాణే వరుణో గృహ్ణాతి వారుణయ్య ఉమయం చరుర్నిర్వపతి వరుణపాశాదేవైనం ముంచతి అని అంటూ మా రాజసూయాగ ప్రకరణంలో రాజుగారిని వరుణదేవత పట్టేస్తాటండి. ఆయన దాని నుండి ఎలా విముక్తి చెందుతాడు అని అన్నట్టయితే వరుణపాశం నుండి బయటపడటం అంటే అంత తేలికైన మాటలు కాదండి. ఆ వరుణుడి దగ్గర పాశం ఉంటుంది. యమధర్మరాజు గారి దగ్గర ఎలా పాశం ఉంటుందో అలా ఆయన దగ్గర కూడా పాశం ఉంటుంది. పాపులను వీళ్ళు శిక్షించేటటువంటి వాళ్ళండి వీడు బాబోయ్. కాబట్టి ఆయనకి ఒకానొక యాగం ఉంది. ఆ యాగంలో ఆ యాగంలో హవిస్సు ఇచ్చినట్లయితే అప్పుడు ఆయన ఆ వరుణపాశం నుండి ఆ పాపిని రక్షిస్తాడు అని చెబుతాయి. అలా రాజసూయాగం మాట్లాడింది. ఇక్కడ కూడా మాట్లాడుతున్నాడు. ఈ వధువుని ఆ వరుణదేవత, అగ్నిదేవుడు వీళ్ళిద్దరూ కూడాను ఆమెను రక్షించవలసి ఉంటుంది. ఏ రకమైన పాపాలు ఈమెకు లేకుండా ఉండాలి అని ఎంతో ప్రార్థనలు చేస్తున్నాడు. ఎన్నో దేవతా ప్రార్థనలన్నీ దీంట్లో మనకు కనపడుతున్నాయి. దైవయోగం అండి ఇదంతాను. ఆమెకు కల్పించడం కోసం వరుడు చేసే ప్రయత్నాలు ఎన్నో, ఒకటి కాదు రెండు కాదు. ఇంకా విషయాలు మాట్లాడదాం.